వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫార్టీ ఎయిట్. ప్రణవ్ వాళ్ళతో కలిసి ఇంటికి వచ్చిన విహాన కళ్యాణ్ వాళ్ళని అవుట్ హౌస్కి తీసుకుని వెళ్తుంది. పిన్ని. ఏంటి నాన్న? బాబాయ్ ఎక్కడా ఇంకా రాలేదా? లేదు నాన్న, బిజీగా ఉన్నాడేమో. ఒకసారి కాల్ చేయి పిన్ని. ఎందుకు నాన్న? బాబాయ్ ఉంటే బావుంటుంది. ప్రణవ్ మాటలకి సైలెంట్గా విరాంష్కి కాల్ చేస్తుంది విహాన. తన గదిలో విహాన కూడా ఉండే సమయం వచ్చిందని అర్థమైన విరాంష్ దానిని ఇద్దరి టేస్ట్కి తగ్గట్టు రీ డిజైన్ చేయించాలి అని టాప్ ఇంటీరియర్ డిజైనర్ని పిలిచి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్న అతనికి ఆమె నెంబర్ చూసి వాళ్ళని పంపేశాక కాల్ లిఫ్ట్ చేస్తాడు. విహా! బిజీనా? లేదు. వచ్చేశారా? హా వచ్చేశాం. ఎక్కడున్నావ్? నేనెక్కడ ఉంటానో అక్కడే. విహాన మాటలకి పళ్ళు బిగబట్టి మర్యాదగా ప్రణవ్ వాళ్ళని తీసుకుని లోపలికి రా. అరిచి గొడవ చేస్తే బాగోదు. అవసరం లేదు. వాళ్ళు నాతోనే ఇక్కడే ఉంటారు. నీతోనే ఇక్కడే ఉంటారు. కానీ ఇంట్లో ఉంటారు. అవుట్ హౌస్లో కాదు. విహా! కోపం తెప్పించకు. మా ప్లేస్ ఇదే అయితే ఇంట్లో ఎందుకు ఉంటాం? అయినా కోపం తెప్పిస్తే ఏం చేస్తావ్? తెగ బెదిరిస్తున్నావ్. హుష్! ఎందుకే ఇంత మొండిగా ఉన్నావ్? వస్తున్నాను ఆగు అని ఫోన్ పెట్టేశాక అవుట్ హౌస్కి వెళ్ళిన విరాంష్ ప్రణవ్ కళ్యాణ్తో మాట్లాడి శివతో వాళ్ళని వాళ్ళ ఫ్లోర్లోని వేరే రూమ్లో ఉండమని పంపిస్తాడు. ప్రణవ్ మీరెక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి. విహా వాళ్ళని వెళ్ళనివ్వు. కుదరదు మేం ఇక్కడే ఉంటాం. కష్టంగా కోపాన్ని ఆపుకుంటున్న విరాంష్ని చూసి పిన్ని ఎందుకు సీన్ క్రియేట్ చేస్తావ్ అని ప్రణవ్ వంక చూపిస్తాడు కళ్యాణ్. పిన్ని నువ్వు మాతో రావా అని అమాయకంగా అంటున్న ప్రణవ్ మాటలకి లేదు నాన్న మనం ఇక్కడే ఉండాలి అంటుంది. అలాగే అని ప్రణవ్ వెనక్కి వస్తుంటే కళ్యాణ్ అసహనంగా చూస్తాడు. నాన్నా ప్రణవ్! విరాంష్ వాయిస్కి ఏంటి బాబాయ్ అని దగ్గరకు వెళ్ళిన వాడిని దగ్గరకు తీసుకుని నీకు ఈ ఇల్లు నచ్చలేదా అని అడుగుతాడు. చాలా నచ్చింది బాబాయ్. బయటే చాలా బాగుంది. ఇంట్లో ఇంకెలా ఉంటుందో చూడాలని ఉంది. మరి ఎందుకు వెళ్ళను అంటున్నావ్? విహాన వంక చూస్తాడు ప్రణవ్. మీ పిన్ని వస్తే నువ్వు కూడా వస్తావా? వస్తాను అన్నట్టు తల ఊపుతాడు. సరే ముందు నువ్వెళ్ళు. తర్వాత మీ పిన్ని వస్తుంది. ఇక్కడ కొంచెం వర్క్ ఉంది. అది అవ్వగానే పంపిస్తాను సరేనా? సరే బాబాయ్ అని నవ్వి పిన్ని నువ్వు కూడా త్వరగా వచ్చేయ్ అని హుషారుగా చెప్పి కళ్యాణ్ చేయి పట్టుకుని శివ వెనక తుర్రుమని వెళ్ళిపోతాడు ప్రణవ్. వాళ్ళు వెళ్ళడం డోర్ లాక్ అవడం సెకండ్స్ తేడాతో జరిగితే విహాన కోపపు చూపులు లెక్క చేయకుండా షర్ట్ బటన్స్ విప్పుతూ తన దగ్గరకు వస్తున్న విరాంష్ని చూసి లోపల భయంగా ఉన్నా బయటకు మాత్రం కోపంగా చూస్తుంది. ఆమె ఫేస్ మీద ఎయిర్ బ్లో చేసి అమాంతం విహానని ఎత్తి బెడ్ మీదకి విసిరి ఆమె మీదకి చేరిపోతాడు. రేయ్ లే పైకి. లేవను. చంపేస్తా.
చంపేయ్. ముందు లేవరా ఇడియట్, సిగ్గులేదు ఎన్నిసార్లు చెప్పినా నా మీదకి ఎగబడి వస్తావ్ అని విరాంశ్ భుజాల మీద కొడుతుంది. సిగ్గు సెకండ్ నైట్కి అవసరం లేదు my Viha darling. ఆ రోజు జస్ట్ వన్స్కే నీ బాధ చూడలేక వదిలేశాను. ఈ రోజు వదలను అని సైడ్ స్మైల్తో ఆమె టాప్ లోపల నుండి నడుము మీద చేయి వేస్తాడు. రేయ్ పంది, నిన్ను చంపేస్తా, వదలరా ఇడియట్ అని విరాంశ్ జుట్టు పీకేస్తున్న ఆమె రెండు చేతులు లాక్ చేసి కొడుతున్నావేంటే, భయం పోయి చనువు పెరిగిందా అని కన్ను కొడతాడు. భయం ఎప్పుడో పోయింది. ఇప్పుడు ఉంది కోపం మాత్రమే మిస్టర్ విరాంశ్. ముందు పైకి లేవరా, ఊపిరి ఆగిపోయేలా ఉంది. నా ఊపిరి అందిస్తా అంటుంటే నువ్వే వద్దు అంటున్నావ్. ఆ కో ఆ కోపాన్ని మైనస్ చేసి లవ్ని ప్లస్ చేయవే, తొందరగా ఒకళ్ళని దింపేద్దాం. ఒకళ్ళని దింపే ఉద్దేశం నాకు లేదు, ముందు లేరా పైకి. ఓ ఇద్దరు కావాలా? నేను రెడీ విహా, కానీ నన్ను తట్టుకుంటావా లేదా అని డౌట్గా ఉందే. చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు విరాంశ్. ఒక ముద్దు తర్వాత మాట్లాడతాను, ముందు నీ వాగుడు ఆపవే అని ఇద్దరు పెదవులు కలిపేస్తాడు. విహానా బొమ్మలా ఉండిపోతే విసుగ్గా ఆమె నుండి దూరం జరుగుతాడు. ఏంట్రా ఆపేశావ్, రా కొరికి గిచ్చి నొక్కేయ్. ఏయ్ నోరు మూసుకో, నువ్వు కోపంగా అయినా రియాక్ట్ అయితే ఆ ఫీల్ బాగుండేది. కానీ ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉంటే హైలో ఉన్న ఫీలింగ్స్ లో అయిపోతున్నాయి అని విసుగ్గా షర్ట్ వేసుకుంటాడు. విహానా పైకి లేచి తన డ్రెస్ సరి చేసుకున్నాక ఆమె చుట్టూ చేతులు వేసి కోపం ఎందుకే నా మీద అని సాఫ్ట్గా అడుగుతాడు. నువ్వు చేసిన రేప్కి. ఇంకొకసారి అది రేప్ అన్నావంటే నెక్స్ట్ సెకండ్ నువ్వు బెడ్కి అంకితం అయిపోయేలా ఉంటుంది నా రియాక్షన్ అని బుగ్గలు రెండు ఒత్తి పట్టుకుంటాడు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య జరిగింది రేప్ అవ్వదు, కాపురం అవ్వద్ది. కానీ నా కర్మ, ఆ రోజు ఒకలా అనుకుంటే ఇంకొకలా జరిగింది. ఎవడ్రా వైఫ్ నీకు? నువ్వు అనుకుంటే అంతా అయిపోయినట్టేనా? నా ఇష్టంతో సంబంధం లేదా అని విరాంశ్ చెంప మీద స్లాప్ ఇస్తుంది. ఆ రోజు నువ్వు వేసిన స్టెప్ నాకు నచ్చలేదు, అందుకే భయపెట్టాలి అనుకున్నాను. కానీ అనుకోకుండా జరిగిపోయింది. నిజంగా ఫోర్స్ చేస్తే ఒక్కసారితో వదిలేయను కదే, ఆ మాత్రం ఆలోచించలేవా? మరి మార్నింగ్ కాల్ చేసి దొరికితే నరకం చూపిస్తాను అన్నావ్ అని ఉక్రోషంగా ఉంటుంది. ఆ అవును, నిన్ను టార్చర్ పెట్టి నేను ఏడుస్తూ కూర్చోవాలి. ఆ దురద నాకొద్దులేవే, మనం కాంప్రమైజ్ అయిపోదాం ప్లీజ్ రా అని బతిమలాడటం స్టార్ట్ చేస్తాడు. లోపల నవ్వొస్తున్నా పైకి మాత్రం బెట్టుగా ఉంటుంది విహాన. రేయ్ రాహులా! తనకిచ్చిన రూమ్లో రిలాక్స్ అవుతున్న రాహుల్ డోర్ వైపు చూస్తాడు. నడుం మీద చేతులేసుకుని వినయ్ తననే పళ్ళు నూరుతూ చూస్తుంటే ఎరా బామ్మర్ది, బావని రా అంటున్నావు బలిసిందా అని లేచి కూర్చుంటాడు. అవున్రా డిక్కీ బలిసింది. నాది కాదు నీది. అక్కడే ఆగరా నిన్ను ఉతికేస్తా ఆగు అని రాహుల్ వెంట పడతాడు. ఒరేయ్ నేనేం చేశాన్రా నా మీద పడ్డావ్? నీ మరదలు కింద ఉన్నట్టుంది, వెళ్ళి అక్కడ చూపించు నీ విశ్వరూపం అని బెడ్ చుట్టూ రౌండ్ స్టార్ట్ చేస్తాడు.
ముందు ఇక్కడ నీకు సెవెంటీ ఎంఎంలో మూవీ చూపించి అక్కడికే పోతాలే ఆగుబే. ఆగను పోరా అని బాల్కనీలో దూరి డోర్ లాక్ చేస్తాడు రాహుల్. నిన్ను అంత ఈజీగా వదలనురా, మా అన్న దగ్గర నన్ను ఇరికిస్తావా అని కచ్చిగా అనుకుని పక్క రూమ్ బాల్కనీలోకి పరిగెడతాడు. పారిపోయాడు అనుకుని పగలబడి నవ్వుతున్న రాహుల్ డిక్కీ మీద పడుతుంది వినయ్ కొట్టిన అదిరిపోయే షాట్. అబ్బా అని ఎదురుగా ఉన్న గోడకు చుమ్మా పెడతాడు రాహుల్. దొరికావురా అని ఆవేశంగా పరిగెత్తిన వినయ్ రాహుల్ని కొట్టాలని పిడికిలి బిగించి అతని వీపు మీద కొట్టేలోపు అదే టైంలో రాహుల్ పక్కకు తప్పుకోవడంతో గోడ గట్టిదనం తెలుస్తుంది వినయ్కి. అమ్మా అని అరిచిన చెయ్యి వంక చూసి విరగబడి నవ్వుతున్న రాహుల్ని చంపేసేలా చూస్తాడు. ఏరా విరిగిందేమో, పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకో అని వెటకారంగా అంటాడు. నీకు మెయిన్ది డ్యామేజ్ అయిందేమో, డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకో రాహు అని కచ్చిగా అంటాడు. ఇద్దరికి దెబ్బలు తగిలినా బుద్ధి మాత్రం రాలేదా అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన ధనుంజయ్ గారు. అంకుల్ మీ అబ్బాయి నన్ను ముందు కొట్టాడు. నువ్వేం చేయకుండానే కొట్టాడా? అంటే జస్ట్ ఆట పట్టించాను. ఎందుకో? వినయ్ వద్దని సైగ చేస్తున్నా దొరికావురా ఇప్పుడు చూడు నీ సంగతి అని ఒక లుక్ ఇచ్చి వినయ్ కిస్సింగ్ సీన్ బయట పెట్టేస్తాడు రాహుల్. ధనుంజయ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో అని భయం భయంగా ఆయన వంక చూసిన వినయ్, అయిపోయింది ఇవాళ మా నాన్న నన్ను బండకేసి బాధేస్తాడని బిక్కు బిక్కు అంటూ నిలబడితే, తప్పేముందిరా కాబోయే భార్యాభర్తలు అన్నాక ముద్దు ముచ్చట్లు కామన్ కదా అని అంటున్న ధనుంజయ్ గారి మాటలకి తండ్రిని మా దే తండ్రిని చూస్తూ మా దేవుడు నువ్వేనయ్యా మా కోసం పుట్టావయ్యా అన్న రేంజ్లో ఫీల్ అవుతాడు వినయ్. మెలికలు తిరుగుతున్న వినయ్ వంక ఓ రీడి యాసాలో అని ఒక లుక్ ఇచ్చి మీకు తప్పేం అనిపించదు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంకుల్ అని ఎలా అయినా వినయ్ని ఇరికించాలని కచ్చగా అంటాడు. ఏమనుకుంటారు, వయసులో ఉన్నోళ్ళు ఏదో సరదా పడ్డారు అని నవ్వుకుంటారు. ధనుంజయ్ గారి మాటలకి రాహుల్ మహానుభావ మీ తండ్రి కొడుకులకు ఒక నమస్కారం, నేను పోతున్నా అని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి షవర్ కింద నిలబడతాడు పిచ్చి పీక్స్కు పోవడంతో. డాడీ సూపర్గా చెప్పారు, తిక్క కుదిరింది వాడికి అని నవ్వుతున్న వినయ్ పంబ రేగొడతారు ధనుంజయ్ గారు. పాపం వినయ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వర్ణిత సేఫ్గా ఉండాలని <laughs> చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలా బాగుంది. కానీ స్వర్ణిత ఎవరో గెస్ చేయండి, ఒక్కళ్ళైనా గెస్ చేస్తారేమో చూస్తాను. అది ఇదే లాస్ట్ ట్విస్ట్ ఉంటుంది మ్యాక్సిమం స్టోరీలో. లాస్ట్ ట్విస్ట్ ఏంటంటే స్వర్ణిత ఎవరో రివీల్ అవ్వడమే. సో అది గెస్ చేయండి. Thank you.